తేజస్విని చేతుల మీదుగా ఎంతో ఘనంగా పెళ్లి వేడుకలకి సిద్ధమైపోతూ వచ్చేసిన మానస్ నాగులపల్లి పెళ్లి ముస్తాబు. అందరికీ తెలిసిన Bigg Boss reality show season ఫైవ్లో టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్లో ఒకరుగా అయితే మానస్ నిలవడం జరిగింది. తన చక్కని మాటలతో అందరినీ ఆకట్టుకొని ఆఖరికి ఇష్టపడిన అమ్మాయిని ఎంతో ఘనంగా రీసెంట్ కాలంలో అయితే ఎంగేజ్మెంట్ జరుపుకున్నాడు. అటువంటి మానస్ అమర్దీప్ని సపోర్ట్ చేయడానికి బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చి నాగార్జునకి స్పెషల్గా కార్డ్ ఇన్విటేషన్ ఇచ్చి, అమర్ నువ్వు పెళ్లికి రాకపోయినా పర్వాలేదయ్యా, కానీ కప్పు కొట్టుకొని మాత్రం హౌస్ నుండి బయటికి రావాలి అంటూ ఫుల్ మోటివేషన్ ఇస్తూ వచ్చేశాడు. ఇక తన పెళ్లి వేడుకలు మొదలైపోతున్న విషయం చెప్పినట్లే పెళ్లి కొడుకు ముస్తాబ్ అయితే ఈరోజు ఎంతో ఘనంగా సెలబ్రేట్ అయిపోయింది. ఈ వేడుకలలో బుల్లితెర నటులతో పాటు అందులో ఒకరైన తేజస్విని సైతం హాజరైపోతూ ఎంతో చక్కగా సందడి చేస్తూ వచ్చేసింది. వాటికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ కూడా వైరల్గా మారుతున్నాయి. ఎంతో ప్రత్యేకమైన అలానే డెస్టినేషన్ వెడ్డింగ్తో పాటు తనకి ఇష్టమైన వ్యక్తులతో పెళ్లి వేడుకలను అయితే సెలబ్రేట్ చేసేసుకుంటున్నాడు.